హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే చేయబోయే రెసిపీ వచ్చేసి అటుకుల చుడవ చేసి చూపెడతాను. ఇవి పేపర్ అటుకులు అంటారండి. ఇవి టిఫిన్కి ఈవినింగ్ స్నాక్గా కానీ మనం చేసి పెట్టుకున్నామంటే ఒక టెన్ డేస్ వరకు పాడవదు, పాడవండి ఇవి అసలుకే. పేపర్ అటుకులు అంటారు వీటిని. చాలా పలుచగా ఉంటాయి. వీటిలో వచ్చేసే అటుకుల డస్ట్ అనేది నేను చిల్లుల గిన్నెలో పోసుకొని అయితే డస్ట్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ డస్ట్ అనేది మనం దొడ్డటుకులు అని అంటారు, లావు అటుకులు అంటారు. వాటిలో కానివ్వండి, ఇది పేపర్ అటుకులలో కానివ్వండి, జల్లెడతో వేసుకున్నామంటే చాలా తొందరగా పోతుందండి డస్ట్ వచ్చేసి. ఈ లావు అటుకులు అంటారు, తడిపి వేసుకుంటారు. ఇంకా వేరే వేరే కూడా ఐటమ్స్ టిఫిన్స్ టిఫిన్స్ చేస్తారండి. ఖచ్చితంగా లావు అటుకులు జల్లెడ వేసుకోవాలి. ఈ పద్ధతిలో వేసుకున్నామంటే మనకి పురుగు అనేది రాదండి. లావటుకులు నిల్వ ఉంటాయి మనకి. సన్నటుకులు కూడా ఇవి పేపర్ అటుకులు కూడా నిల్వ ఉంటాయండి. ఖచ్చితంగా జల్లెడ అనేది ఇట్లా చేతులతో అనుకోవటం కానివ్వండి, జల్లెడలో వేసుకొని తీసుకోవటం కానివ్వండి చేసుకుంటే మనకి ఎలాంటి పురుగు పట్టదండి. నేనైతే మొత్తం పేపర్ అటుకుల డస్ట్ అనేది తీసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే పెద్ద బేషన్ పెట్టుకున్నానండి. అల్యూమినియం బేషన్ అయితే పెట్టుకుని అటుకులను అయితే వేసుకున్నానండి. నేను వచ్చేసి కిలో అటుకులు తీసుకున్నాను. కిలో అటుకులు తీసుకొని మూడు వాయిలుగా అయితే నేను వేయించుకుంటున్నానండి. ఇది వచ్చేసి ఫస్ట్ వాయి. ఒక గరిటతో కానివ్వండి, చేతులతో కానివ్వండి, ఫస్ట్ అయితే అనుకోవచ్చండి. కొద్దిగా వేడొచ్చిన తర్వాత గరిట అనేది ఉపయోగించుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. చాలా అంటే చాలా విరిగిపోకోకుండా మంచిగా వేయించుకోవాలండి. ఆయిల్ కానీ ఏమీ అవసరం లేదండి. మంట ఫ్లేమ్ వచ్చేసి పూర్తిగా సన్నగా ఉండాలి. టైం తీసుకుంటుందండి ఇది, టైం తీసుకునే టిఫినేనండి. అయినా చాలా బాగుంటాయి. పది పదిహేను రోజుల వరకు కూడా పాడవండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇది మనం వేయించుకోవటంలో ఉంటుందండి మొత్తం వచ్చేసి వర్క్ అనేది. నేను మూడో వాయి కింద కూడా వేసానండి. మంచిగా వేయించుకున్న తర్వాత నేనైతే ఒక గిన్నెలో పోసుకున్నానండి. మళ్ళీ బేషన్ పెట్టుకొని నేనైతే అరవై గ్రాముల వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. టూ స్పూన్స్ వరకు అయితే ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఓ బౌల్ వరకు అయితే పుట్నాల పప్పు అంటారు కదా, పుట్నాల పప్పు వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పుట్నాల పప్పు ఓ బౌల్ ఒక బౌల్ వరకు అయితే పల్లీలు వేసుకున్నానండి. మంచిగా ఫ్రై అవ్వాలి. మెయిన్గా వచ్చేసి వెల్లిపాయ ముద్ద అనేదండి ఎక్కువ తీసుకోవాలి. నేనైతే ఒక మూడు పాయల వరకు అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక ముప్పై నుంచి నలభై తీసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి అనేది మనం అటుకులతో తిన్నామంటే కారం కారంగా అవి కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. సగానికి అంటే సెవెంటీ పర్సెంట్ అనేది ఫ్రై అయితే సరిపోతుందండి. పచ్చిమిర్చి వచ్చేసి బాగా ఫ్రై చేసుకోకూడదు.
ఈ పుట్నాలు వేయటం వల్ల కూడా చాలా కరకరలాడుతూ మనకు తగులుతుందండి. వెల్లిపాయ ముద్ద కూడా వేసుకోవాలండి. బాగా దంచుకోవాలి. ఒక మూడు పెద్ద వెల్లుల్లిపాయలు మొత్తం తీసుకోవాలండి. నేనైతే పొట్టు తీసుకొని మెత్తగా దంచుకొని అయితే వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అవ్వాలండి. మనకి మంచి స్మెల్ అనేది వచ్చిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. ఇవి పది నుంచి పదిహేను ఇరవై రోజుల వరకు కూడా ఉంటాయండి, పాడవవు. ఖచ్చితంగా ఒక డబ్బాలో పెట్టుకుని మూత అయితే పెట్టుకోవాలండి. బయట ఉంటే వెంటనే మెత్తగా అయిపోతాయి. కరివేపాకు కూడా మంచిగా ఆయిల్లో వేగిపోవాలి. ఈ పుట్నాల పప్పు కానివ్వండి, పుట్నాల పప్పు మామూలుగా మనకి కరకరలాడుతూ ఉంటుంది. ఆయిల్లో వేసిన తర్వాత ఇంకా కరకరలాడుతూ ఉంటుందండి. మంచిగా ఫ్రై అవ్వాలి ఇవి పల్లీలు కానివ్వండి. తర్వాత నేనైతే కిలో అటుకుల కంటే నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే నేను పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని ఈ వేగించుకున్న అటుకుల్ని మళ్ళీ బేషన్లో వేసుకొని నిమిషం నుంచి రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. పూర్తిగా వచ్చేసి మంట ఫ్లేమ్ వచ్చేసి టూ మినిట్స్ ఉండాలి ఖచ్చితంగా. టూ మినిట్స్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. అసలుకి మళ్ళీ కొద్దిగా వేడి అనేది అటుకులు కావాలి. మళ్ళీ కిందికి మీదికి అనుకోవాలండి. నేనైతే అటుకులనైతే కలిపేసుకుంటున్నాను. ఎట్లా అంటే అండి, ఇట్లా నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. ఇవి మా దగ్గర అయితే ఏ ఫంక్షన్స్కైనా పది కిలోలు పదిహేను కిలోలు కూడా వేస్తారండి. దీంట్లో మరమరాలు అంటారు, బొంగు పేలాలు అంటారు, బొంగులు అంటారు. అవి కూడా కొద్దిగా మనం వేడి చేసుకొని వేసుకోవచ్చండి. కార అంటారు, బూందీ అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే అటుకుల చుడవ రెడీ అండి. తప్పక ట్రై చేయండి. ఎన్ని తిన్నా కూడా అసలుకి అయిపోతాయండి, చాలా తొందరగా అయిపోతాయి. మెయిన్గా వచ్చేసి అటుకులు సన్న ఫ్లేమ్లో పెట్టుకుని ఫస్ట్ వచ్చేసి కరకరలాడుతూ వేయించుకోవాలండి. ఎండకు పెడితే కరకరలాడతాయి అంటారు, అసలుకే కాదండి. సన్న మంటపై వేయించుకోవాలండి. ఓపిక కూడా ఎక్కువ ఉండాలి దీనికి. చాలా కరకరలాడుతూ ఉంటాయి. ఖచ్చితంగా డబ్బాలో పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. బయట ఉంటే మాత్రం మెత్తగా అయిపోతాయి. తప్పక ట్రై చేయండి. Thank you so much.